నమస్తే, నేను Padala Goutham. మీకు తెల్ల ఈశ్వరి మొక్క గురించి ప్రస్తుతం తెలియజేస్తాను. ఇక్కడ మీరు చూస్తున్న ఈ పువ్వు తెల్ల ఈశ్వరి యొక్క పువ్వు. దీని గురించి వీడియో చివరిలో వివరంగా ఇస్తాను. ముఖ్యంగా ఈ తెల్ల ఈశ్వరి పాము కాటుకు విరుగుడుగా పనిచేస్తుంది అంట చెప్తారు. అయితే ఈ మొక్క ఉన్న ప్రాంతంలోకి ఎలాంటి పాములు రావని, ఈ మొక్క వాసనకే దూరంగా వెళ్ళిపోతాయని చెప్పి చెప్తారు. ఇది ప్రత్యేకించి మేము ఒక్కొక్క విత్తనం 50 రూపాయలు పెట్టి తెప్పించడం జరిగింది. ఈ విత్తనాలు ఎవరికైనా కావాల్సి ఉంటే మీ సొంత అడ్రస్ రాసిన కవర్ నాకు పంపండి, మీకు ఉచితంగానే ఆ విత్తనాలు పంపిస్తాను. అయితే ఇది ప్రివెంటివ్గా మాత్రమే అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. పాము కాటు వేసినప్పుడు ఈ తెల్ల ఈశ్వరి మొక్క వేర్లు గంధం తీసి పాము కాటు వేసిన చోట రాయాలి. తర్వాత దాన్ని వేరును అరగదీసి అది కూడా తాగించాలని చెప్తారు. ఈ ఆకు కూడా రసం తీసి తాగించాల్సి ఉంటుంది. తర్వాత ఈ కాండం కూడా పనిచేస్తుంది, దాన్ని కూడా గంధం తీసి వాడచ్చు. అయితే దీన్ని ప్రత్యేకించి వాడడం చేయడం అనేది మేము చూడలేదు. కాకపోతే ఈ చెట్టు ప్రత్యేకించి పాము విషయానికి విరుగుడుగా ఉంటుంది కాబట్టి రైతులు కానీ ఇతరులు కానీ ఇళ్ళల్లో పెట్టుకుంటే బాగుంటుందనే ఉద్దేశంగా మీకు తెలియజేస్తున్నాను. ఇది ప్రథమ చికిత్సకు మాత్రమే వాడాలని తెలియజేస్తున్నాను. ఇది ప్రథమ చికిత్స చేస్తూ దగ్గరలో ఉన్న హాస్పిటల్స్కు మనం తీసుకువెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి దీన్ని ప్రథమ చికిత్సకు మాత్రమే వాడాలి అని చెప్పి అందరినీ కోరుతున్నాను. రైతులు తర్వాత గ్రామాలలో ఉండేవాళ్ళు ఈ చెట్టును మీ ఇంటి దగ్గర పెట్టుకున్నట్టయితే బాగుంటుంది. కావాల్సిన వారు మీ సొంత అడ్రస్ రాసిన కవర్స్ నాకు పోస్ట్ చేయండి. ఇది తెల్ల ఈశ్వరి పువ్వు. ఇక్కడ ఇది కనబడేది చిన్న మొగ్గ. తర్వాత రెండో స్టేజ్లో, ఇది మూడో స్టేజ్లో ఉంది, నాలుగో స్టేజ్లో ఉంది. ఇది పువ్వు ఇచ్చుకుంటుంది.
ఈ పువ్వు విప్పుకున్న తర్వాత మళ్ళీ చూపెడతాను. ఇది లోపట నాగు పాము పడగలాగా ఉంటుందని చెప్పారు. ఇది మొదటిసారి ఇది పూత వచ్చింది. పోయినసారి పూత వచ్చినప్పుడు చూడలేదు. కాపు అంటే కాయలు కూడా ఉన్నాయి. దీని ఆకులు హృదయాకారంలో ఉంటాయి. ఇలా
ఇదేం పువ్వు సార్ ఇది?
ఇది కాయలు అయిన కాయలు ఇవి పైన ఉన్నాయి దూరంగా. అక్కడ కూడా ఒక పువ్వు ఉంది. తర్వాత ఆ పక్కన ఉన్నాయి. దీని కాండం ఈ మాదిరిగా ఉంటుంది. ఇది ఇలా తీగ వస్తుంది. ఈ మొక్క నాటి అంటే విత్తనాలే దీన్ని నాటాము. నాటిన తర్వాత 50 రూపాయలకు ఒక విత్తనం చొప్పున కొనడం జరిగింది. కొని నాటిన తర్వాత జర్మినేషన్ అనేది చాలా తక్కువ ఉన్నది. ఇది ఇప్పుడు పూత పూసి కాపు కాస్తున్నది. ఇది ముఖ్యంగా ఏంటంటే ఇది ఉన్న చోటుకు పాములు రావని అన్నారు. ఇది పాము విషానికి విరుగుడుగా బాగా పనిచేస్తుందని చెప్పారు. ఇది చూస్తున్నదే పువ్వు. రేపు చూడాలి. రేపు అది విత్తుకున్న తర్వాత మళ్ళీ వీడియో తీస్తా. లోపల నాగుపాము పడగలాగా ఉంటుందని చెప్పారు. ఇది దీనికి ఒక 5-6 పూలు ఉన్నాయి. ఇది పాము కాటు వేస్తే ఈ పసరు కానీ వేరు గంధం తీసి కానీ పెడితే విరుగుడు ఉంటుంది అని చెప్పారు. తర్వాత ఇది ఉన్న ప్రాంతంలో పాములు రావని కూడా చెప్పారు. మరి చూడాలంటే ఏదైనా పామును పట్టుకొచ్చి చూస్తే తెలుస్తుంది వస్తాయా రావా అనేది. చెట్టు దగ్గర వేస్తే ఈ వాసనకే దూరం పోతాయని చెప్పారు అది విత్తనం ఇచ్చిన వాళ్ళు. ఈ పువ్వు విచ్చుకున్న తర్వాత ఇలా ఉంది. తెల్ల ఈశ్వరి పువ్వు చూడడానికి చాలా అందంగా ఉంది. బ్యాక్ ఈ మాదిరిగా ఉంది. బ్యాక్ సైడ్ లోపల కూడా పాము పడగ పైన ఉన్నట్టుగా ఉంది.
ఇది నిన్న పువ్వు పూయలేదు, ఈ పైన ఉన్నట్టుగా ఉన్నాయి. ఇది ఒకటి పువ్వు పూసేది, అంటే అది విప్పుకున్నది. ఇంకొకటి కూడా ఇక్కడ ఉన్నది, చూపెడతాను మీకు. ఇది క్లియర్గా చూపెడతా, అది కిందికి తీసుకొని. తెల్ల ఈశ్వరి కాయ లోపల విత్తనాలు కూడా ఉన్నాయి. విత్తనాలు ఈ మాదిరిగా ఉంటాయి. విత్తనాలు ఈ మాదిరిగా ఉన్నాయి లోపల. ఈ కాయ లోపలికి వెళ్ళి విత్తనాలు తీసాను, ఈ మాదిరిగా ఉన్నాయి. ఈ విత్తనాలు మేము 50 రూపాయలకు ఒక విత్తనం చొప్పున తీసుకొని నారు పోసాము. ఇది ఉన్న చోటుకు దీని వాసనకే పాములు రావని చెప్పి చెప్పారు. ఈ పువ్వు కూడా ఇంతకుముందు మీకు చూపెట్టాం కదా, పువ్వు విప్పుకున్న తర్వాత లోపల నాగుపాము పడగలాగా ఉంటుందని చెప్పారు. అది కూడా విప్పుకున్న తర్వాత దాన్ని కూడా వీడియో తీస్తాను.